హలో నమస్తే, నేను journalist ynr. మార్గదర్శి అంశానికి సంబంధించి నిజానికి పొద్దున్నే స్పందిద్దాం అనుకున్నా. రకరకాల కార్యక్రమాలు, దీనిపైన తెలుగు మీడియా ఎలా స్పందిస్తుంది, తెలుగుదేశం పార్టీ ఏమైనా స్పందిస్తుందా, అసలు ఏంటి ఏమనుకుంటున్నారు అనేది చూసిన తర్వాత మాట్లాడదామని ఆగా. సో మార్గదర్శి అంశానికి సంబంధించి హైకోర్టులో, తెలంగాణ హైకోర్టులో జరుగుతున్న వాదనలు చూసిన తర్వాత మార్గదర్శి 100కి 100% తప్పు చేసింది అని ఎవరికైనా అనిపిస్తుంది. మార్గదర్శి రిజర్వ్ బ్యాంకు నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లను సేకరించింది. రిజర్వ్ బ్యాంక్ చట్టంలోని 45Sని ఉల్లంఘించింది. HUF Hindu undivided family కింద ఈ డిపాజిట్లు సేకరించింది. సో అలా చేయడానికి నిబంధనలు అంగీకరించవు. అటువంటి నిబంధనల్ని మార్గదర్శి ఉల్లంఘించింది. గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఈ కేసు నడుస్తూ వస్తుంది. ఈ కేసు నడుస్తూ వస్తున్న క్రమంలో ఈ నిబంధనలు మాకు వర్తించవనో ఇంకేదో ఇంకేదో కారణాలు చెప్తూ మార్గదర్శి డ్రాగ్ చేస్తూ వచ్చింది. మార్గదర్శి ఈ కేసు పొలిటికల్ మోటివేటెడ్ కేసు అంటూ ముందు వాదిస్తూ వచ్చింది. ramoji rao అనేక సందర్భాల్లో ఇదే విషయాన్ని చెప్తూ వచ్చారు. పొలిటికల్ మోటివేటెడ్ కేసు, అప్పుడు కాంగ్రెస్ సర్కార్ తనపైన కక్ష కట్టింది అంటూ బయటకు మాట్లాడుతూ వచ్చారు, బయటకు వార్తలు రాస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు రాను రాను మార్గదర్శి నేరుగా ఆర్బీఐ పైనే ఆరోపణలు చేస్తున్న తరహా ఇంప్రెషన్ కలుగుతోంది. ఆర్బీఐ మార్గదర్శి చేసిన అక్రమాలు ఏంటి అనేది నేరుగా హైకోర్టుకు చెప్పింది. హైకోర్టు దృష్టికి రిటర్న్గా తీసుకొచ్చింది ఆర్బీఐ. మార్గదర్శి అక్రమంగా డిపాజిట్లు సేకరణ చేసింది, ఇది ఆర్బీఐ చట్టాలకి వ్యతిరేకమనే విషయాన్ని కోర్టుకు చెప్పింది. దాంతోపాటు మార్గదర్శికి ఇటువంటి డిపాజిట్లు సేకరించడానికి ఆర్బీఐ అనుమతించింది అంటూ ప్రచారం చేస్తున్నారు. అటువంటి అనుమతిని మేము ఎక్కడా ఇవ్వలేదు అనే విషయాన్ని కూడా రిజర్వ్ బ్యాంక్ చెప్పింది. సో రిజర్వ్ బ్యాంక్ నిబంధనలు పాటించినప్పుడు దాన్ని తప్పుగా అంగీకరించాలి కదా. అంగీకరించకుండా రిజర్వ్ బ్యాంకే తప్పు చేసిందో లేకపోతే పొలిటికల్ మోటివేటెడ్ కేసు అని ఏ రకంగా చెప్పగలుగుతారు అనేది మార్గదర్శి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మార్గదర్శి మేము ఫైనాన్సెస్ రన్ చేస్తున్న క్రమంలో ఇది పొలిటికల్ మోటివేటెడ్ కేసు, మా పైన ఏ ఒక్కరూ ఎప్పుడు ఎక్కడా ఫిర్యాదు కూడా చేయలేదు అనే విషయాన్ని కూడా మార్గదర్శి పదే పదే మాట్లాడుతూ వస్తుంది. మార్గదర్శిని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా మాట్లాడుతూ వస్తుంది. మేము నిజంగానే తప్పుడుగా డిపాజిట్లు సేకరణ చేస్తే, ఎవరికైనా అన్యాయం చేస్తే, ఎవరికైనా నష్టం చేస్తే ఎవరికైనా కంప్లైంట్ చేయాలి కదా. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా ఎవరు ఎలాంటి కంప్లైంట్ చేయకుండా ఉన్న నేపథ్యంలో మేము తప్పుడుగా ఈ డిపాజిట్లు సేకరించామని ఎలా చెప్తారు? అయినా ఎవరు ఫిర్యాదు చేయకుండా దీనిపైన విచారణ ఎలా చేస్తారు అంటూ ఒక వాదన చేస్తూ వచ్చింది. అయితే దానికి కూడా హైకోర్టులో ఆర్బీఐ హైకోర్టు దృష్టికి తీసుకొచ్చిన అంశం ఏంటంటే ఎవరూ ఫిర్యాదు చేయలేదు అనే మాట అవాస్తవం. మార్గదర్శి అంశానికి సంబంధించి అనేక మంది మాకు ఫిర్యాదులు చేశారు, రిజర్వ్ బ్యాంక్ వరకు కంప్లైంట్స్ వచ్చాయనే విషయాన్ని కూడా రిజర్వ్ బ్యాంక్ హైకోర్టుకు చెప్పింది. కాబట్టి ఇప్పటివరకు మార్గదర్శి చేస్తున్న వాదన అంతా కూడా డొల్ల వాదనగా తేలిపోయినట్లు అర్థమైంది. మార్గదర్శి తప్పు చేసింది అనేది హైకోర్టు సాక్షిగా తేలిపోయినట్లు అర్థమైంది. మార్గదర్శి తప్పు చేసింది అనేది ఈ దేశానికి సంబంధించిన రిజర్వ్ బ్యాంక్ కోర్టు దృష్టికి తీసుకొచ్చింది. సో రిజర్వ్ బ్యాంక్కి పొలిటికల్ మోటివ్ అంటగట్టలేం కదా.
రిజర్వ్ బ్యాంక్కి పొలిటికల్ మోటో అంటగట్టే పరిస్థితులు ఉన్న మార్గదర్శి కూడా ఉండదు కదా. మార్గదర్శి పైన అప్పటి కాంగ్రెస్ సర్కార్కో, గతంలో ఉన్న వైసీపీ సర్కార్కో, ఇంకేదో పార్టీలకో, లేకపోతే ఉండవల్లి అరుణ్ కుమార్కో కోపమో ఇంకేదో ఉంది అని అనుకుందాం. బట్ రిజర్వ్ బ్యాంక్ ఎందుకు ఉంటుంది? రిజర్వ్ బ్యాంక్ ఎందుకు మార్గదర్శి చెప్తోంది అబద్ధం అని కోర్టుకు చెప్తోంది? రిజర్వ్ బ్యాంక్ అయితే నమ్మాలి కదా ఈ దేశంలో. ఇంకా మిగతా విచారణ సంస్థలపైన రాజకీయపరమైన అలిగేషన్స్ ఉన్నాయి కానీ రిజర్వ్ బ్యాంక్ పైన అయితే లేవు కదా. సో రిజర్వ్ బ్యాంకే చెప్తోంది మార్గదర్శి తప్పు చేసిందని, రిజర్వ్ బ్యాంకే చెప్తోంది మార్గదర్శి అక్రమంగా డిపాజిట్లు సేకరణ చేసింది అని, రిజర్వ్ బ్యాంకే చెప్తుంది. రిజర్వ్ బ్యాంక్ కూడా చాలామంది కంప్లైంట్ చేశారు మార్గదర్శి చేసిన తప్పుల పైన అని చెప్తోంది. సో ఇన్ని చెప్పిన తర్వాత ఇంకా మార్గదర్శి ఇప్పటికి కూడా తప్పేంటో తెలుసుకుని దాని ప్రకారం శిక్ష అనుభవించడానికి రెడీ అయితే గౌరవంగా ఉంటుంది. పైగా ఇప్పుడు కొత్త వాదన ఏం తీసుకొస్తున్నారు, దానికి సంబంధించి ఇంకా పూర్తిగా బయటికి రాలేదు కానీ బయటకు వస్తున్న మనకంతున్న సమాచారం ఏంటి అంటే, ఇది రామోజీరావు గారి కేంద్రంగా రామోజీరావు గారిని దోషిగా చూపించే తరహాలో కేసు నడుస్తూ వస్తోంది. సో ఆయన మొత్తం హెచ్యుఎఫ్కి కర్త, ఆయన ఇప్పుడు లేరు కదా కాబట్టి కేసును కొట్టేయండి ఇలాంటి ఒక వాదన కూడా మార్గదర్శి తరపు లాయర్లు చేసినట్లుగా సమాచారం అందుతోంది. సో రామోజీరావు గారు లేకపోతే కేసును కొట్టేయండి అని అడగటం అంటేనే అనైతికమైన వాదన కదా అది. అంటే రామోజీరావు గారు తప్పు చేశారు, ఆయన ఇప్పుడు లేరు కాబట్టి ఇంకా ఈ తప్పుని ఆయనతోటే పోయిందని అనుకొని మమ్మల్ని దీని నుంచి బయటపడేయండి అని కోరుతున్నారా? ఇది రామోజీరావు గారికి ద్రోహం చేయటం కదా, ఆయన ఆత్మను క్షోభకు గురి చేసే తరహా అంశం కదా అది. అదే కనుక నిజమైతే అటువంటి వాదనే కనుక హైకోర్టులో మార్గదర్శికి సంబంధించిన లాయర్లు చేసుంటే అది క్షమించరాని నేరం, రామోజీరావు గారికి ద్రోహం చేసినట్లు అవుతుంది. చాలా సినిమాల్లో చూస్తుంటాం, తండ్రి చివరి కోరిక కోసమనో తండ్రి కోసమనో కొడుకులు కష్టపడడం, కొడుకులు తండ్రి ఆశయాలు నెరవేర్చడం కోసం ఫైట్ చేయడం ఈ మధ్య తెలుగు సినిమాల్లో చాలా చూస్తుంటాం. బట్ తండ్రి చనిపోయిన తర్వాత తండ్రి మా తండ్రి తప్పు చేశాడు, ఆయన అక్రమంగా చేశాడు కాబట్టి ఆయనకి మాకు ఏంటి సంబంధం అనే వాదన కొడుకులు చేస్తున్నారంటే దుర్మార్గమైంది కదా, అది అత్యంత దుర్మార్గమైంది కదా, ఎవరు సహించేది కాదు కదా, ఎవరు యాక్సెప్ట్ చేసేది కాదు కదా. పైగా ఓ పెద్ద ఎంపైర్, బిజినెస్ ఎంపైర్ని క్రియేట్ చేశారు రామోజీరావు. అటువంటి వ్యక్తికి సంబంధించి ఆయన చేసిన తప్పు మాకు సంబంధం లేదు, ఆయన లేరు కాబట్టి దాన్ని వదిలేయండి అని వాదన చేయటమే అవి వినడానికి కూడా బాగాలేదు అసలు నిజానికి. పైగా మీరు హెచ్యుఎఫ్ కింద ఈ డిపాజిట్ల సేకరణ చేశారు. హెచ్యుఎఫ్ అంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ. హెచ్యుఎఫ్ కింద మీరు ఒక ఫ్యామిలీ ఫామ్ కింద ఇన్ని డిపాజిట్లు సేకరణ చేసినప్పుడు ఆ ఫ్యామిలీకి సంబంధించిన పెద్ద మనిషి చనిపోతే కుటుంబానికి ఏం సంబంధం లేదని చెప్తారా? అది ఏ రకమైన లాజిక్? హెచ్యుఎఫ్ కింద డిపాజిట్ల సేకరణ చట్టవిరుద్ధం అని ఆర్బీఐ చెప్తుంటే అది చట్ట ప్రకారమైన మీరు చేస్తున్న వాదన కరెక్ట్ అయితే ఆ కుటుంబానికి సంబంధించిన పెద్దలేరు కాబట్టి ఆ కుటుంబంలో ఇంకెవరికి సంబంధం లేదని ఎలా చెప్తారు? దీనికి కూడా మార్గదర్శి ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇటీవల ఈ అంశానికి సంబంధించి ఏదో రాజకీయ పార్టీలు మేము వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నాం కాబట్టి మార్గదర్శి పైన దుష్ప్రచారం చేస్తున్నాయంటూ పార్లమెంటు సాక్షిగా తెలుగుదేశం పార్టీ ఎంపీలు మాట్లాడుతూ వచ్చారు. ఒక అరడజన మంది ఎంపీలు కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మార్గదర్శిని వేధిస్తున్నారని మాట్లాడారు. ఈ అరడజన మంది ఎంపీలు ఈరోజు ఆర్బీఐకి సమాధానం చెప్పగలరా? ఈ అరడజన మంది ఎంపీలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీలు, మార్గదర్శి చెప్తోంది, ఆర్బీఐ చెప్తోంది మార్గదర్శి తప్పు చేసింది అనే విషయాన్ని ఆర్బీఐకి వ్యతిరేకంగా కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టగలరా? ఆర్బీఐ తప్పుడు సమాచారాన్ని కోర్టుకి ఇస్తుంది అని తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఈరోజు మాట్లాడగలరా?
ఆర్బీఐ తప్పుడు సమాచారాన్ని కోర్టుకి ఇచ్చి మార్గదర్శి పైన కక్ష సాధింపులు చేస్తోంది అని ఈ తెలుగుదేశం పార్టీలు ఎంపీలు మాట్లాడగలరా? లేదా మార్గదర్శి పైన తప్పుడు నివేదిక హైకోర్టుకి ఆర్బీఐ ఇచ్చేలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో లేకపోతే ఉండవల్లి అరుణ్ కుమారో ఇంకెవరో ప్రొవోక్ చేశారు, ఇంకెవరో ఆ రకంగా ప్రేరేపించారని తెలుగుదేశం పార్టీ ఎంపీలు మాట్లాడగలరా? సో ఒక పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులుగా ఉండి మీరు అలా ఎందుకు మాట్లాడారు? ఇప్పటికైనా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇంత జరుగుతుంటే ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా వందల కోట్ల రూపాయలు మార్గదర్శి డిపాజిట్లు సేకరణ చేస్తే మార్గదర్శి చేసింది తప్పు అంటూ 18 సంవత్సరాల క్రితం పెద్ద పెద్ద అక్షరాలతో పెద్ద పెద్ద వార్తలు రాసిన ఆంధ్రజ్యోతి ఈరోజు ఎందుకు ఈ వార్తే వార్త కాదన్నట్టుగా వదిలేసింది. ఉండవల్లి అరుణ్ కుమార్ ఈ అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన సందర్భంగా ఎక్కువగా దానికి ప్రయారిటీ కల్పించింది ఆ రోజు ఆంధ్రజ్యోతి. ఈరోజు ఎందుకో మార్గదర్శి తప్పులకు సంబంధించి ఆర్బీఐ నేరుగా కోర్టు ముందుకు వచ్చి చెప్పిన ఒక అక్షరం రాయలేకపోతుంది. సో ఎవరు ఏ ఎజెండా కోసం పనిచేస్తున్నారు? ప్రజల ఎజెండా కోసం పనిచేస్తున్నామని చెప్తూ ఎవరు ఎజెండా మోస్తున్నారు? మీ మీ కన్వీనియన్స్ కోసం, మీ మీ అవసరాల కోసం, మీ మీ ఆబ్లిగేషన్ల కోసం తప్పును తప్పుగా రాసే పరిస్థితులు కూడా లేకుండా పోతే ప్రజలు ఇవన్నీ గమనిస్తుంటారు. సో మార్గదర్శి కూడా ఇప్పటికీ చేసిన తప్పును ఒప్పుకుంటే ప్రజల ముందు కాస్త గౌరవంగా ఉంటుంది. ఒక మీడియా సంస్థ నడిపిస్తూ ప్రపంచానికి ప్రజలకు నీతులు చెప్తూ మీరు మాత్రం అక్రమంగా వ్యాపారం చేస్తున్నాం, చేస్తాం, మమ్మల్ని ఎవరు అడగొద్దు, పార్టీలే కాదు ఆర్బీఐ కూడా మమ్మల్ని ప్రశ్నించొద్దు అనుకుంటే మీరు ఏ రకమైన స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారో మీరే ఒకసారి ఆలోచించుకోండి.